Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. కన్నీళ్లు విడువవు అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మీ కన్నీటికి కారణమైన సమస్య నుంచి దేవుడు మిమ్మల్ని విడుదల కలుగు చేస్తాడు. ఆయన మీ మొ మీరు మొరపెట్టగానే మిమ్మల్ని కరుణిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో ఎవరు కూడా కరుణించేవారు లేరు, కానీ ఆయన ఒక్కడే కరుణించే దేవుడు. మీ మాట వినగానే మీకు ఉత్తరం ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఇక ఉదయకాల సమయంలో కన్నీటికి కారణమైన సమస్యను బట్టి కన్నీరు కార్చేవారుగా కాకుండా కన్నీటి ప్రార్థన చేసి ఆ కన్నీటికి కారణమైన ఆ సమస్య నుంచి విడుదల పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు ఎటువంటి కన్నీరుతో ఉన్నారో ఆ కన్నీటి నుండి మీరు విడుదల పొందుకోవాలంటే ఆ కన్నీటికి కారణమైన సమస్య నుంచి మీరు విడుదల పొందుకుని పరిష్కారాన్ని పొందుకోవాలంటే కన్నీటి ప్రార్థన చేయాలి. హిజ్కియా జీవితంలో అదే చేశాడు. మరణకరమైన రోగం కలిగినప్పుడు కన్నీటి ప్రార్థన చేశాడు. ఈరోజు సమస్యను బట్టి, శ్రమను బట్టి, అనారోగ్యాన్ని బట్టి కన్నీరు కార్చేవారుగా కాకుండా ఆ కన్నీటిను తుడిచే, ఆ కన్నీటికి కారణమైన ఆ శ్రమ నుండి విడుదల కలుగు చేసే దేవునికి కన్నీటి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఆ రీతిగా దేవునికి మొరపెడితే ఆయన కరుణించే దేవుడు, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చే దేవుడు, ఆయన జాలి కలిగిన దేవుడు, కనికర సంపన్నుడు గనుక ఈరోజు కన్నీటి ప్రార్థన చేసి ఆ కన్నీటికి కారణమైన సమస్య నుంచి విడుదల పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి కన్నీటి బాష్ప బిందువును దేవుడు తుడిచివేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీవు ఏ మాత్రమును కన్నీరు విడువని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈరోజు నీ సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేస్తున్న ప్రతి కన్నీటి ప్రార్థనకు నువ్వు దేవ జవాబు అనుగ్రహించి కరుణించి వారి సమస్యల నుంచి, వారి యొక్క అనారోగ్యాల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.